Welcome to Y News. నేను మమత.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.
ప్రముఖ పుణ్యక్షేత్రం తలుపులమ్మ అమ్మవారి లోవ దేవస్థానంకు భక్తులు పోటెత్తారు. అమ్మవారికి ప్రీతికరమైన ఆషాఢ మాసంలో జగన్మాతను దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. తెల్లవారుజాము నుంచి జడివాన కురుస్తున్న ఆషాఢం తొలి ఆదివారం నాడు అమ్మవారి దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వేకుజాముకే తరలివచ్చారు. ఇవాళ అమ్మవారు మట్టిగాజుల అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ఈవో పెన్మత్స విశ్వనాథరాజు పర్యవేక్షణలో జరిగిన ఏర్పాట్లపై భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. భారీ సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మన స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులు గౌరవనీయులు యనమల దేవి గారు ఈ ఆలయం మీద ప్రత్యేక దృష్టి పెట్టిన సంగతి మీ అందరికీ విదితమే. అలాగే ఈ సంవత్సరం ఈ ఆషాఢ మాస ఉత్సవాల్లో కూడా ఆవిడ ముందుగా మేము తెలియజేసిన వెంటనే ఆవిడ ఈ ఉత్సవాలు ఎలా నిర్వహించాలి ఏంటనేది ఉన్నతాధికారులతోటి అలాగే మండల స్థాయి అధికారులతో మాట్లాడటమే కాకుండా దేవాలయం దగ్గర ఈ సంవత్సరం పోలీసుతో పాటు ఎంఆర్ఓ ఎండిఓ అని కూడా ఆలయానికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు పర్యవేక్షించమని చెప్పడం, తదనుగుణంగా మేము ఒక విశేష సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ప్రత్యేకమైన బందోబస్తు అవి కూడా ఏర్పాటు చేయడం, ఆవిడ కూడా నిన్న కూడా మాకు ఫోన్ చేసి ఏర్పాట్ల సంగతి పర్యవేక్షించడం, ఈ రోజు కూడా పోలీస్ రెవెన్యూ మండల మండి ఎండిఓ గారితో కూడా ఆవిడ ప్రత్యక్షంగా ఆ ఫోన్లో సంభాషించి ఈ ఉత్సవాలను పర్యవేక్షించడం జరుగుతుంది.
అమ్మవారి గుడికి ప్రధానంగా హైవే నుంచి
మీరన్న రోడ్డు బాగోని పరిస్థితి గత మూడు రోజుల క్రితం, దాని మీద స్థానిక శాసనసభ్యురాలు మన యనమల దేవి గారు తక్షణమే స్పందించి ఆవిడ ప్రత్యేక నిధులు వెచ్చించి వెంటనే are and B వాళ్ళు చేయవలసి ఉంది. కానీ వాళ్ళకి ఆ టెండర్ల ప్రక్రియ ఎన్ని పెండింగ్ ఉన్నంత వరకు ఈ ఉత్సవాలకు వచ్చే భక్తులు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి ఎండిఓ గారి ద్వారా రాత్రికి రాత్రి గోటులు పూడ్పించి నిన్నటి నుంచి భక్తులందరికీ ఆ ఆర్అండ్బి రోడ్డు ద్వారా వచ్చే మార్గాన్ని అంతా కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అందుకు మా దేవస్థానం తరఫున, మా భక్తుల తరఫున ఆవిడకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. లోవ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 తలంపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవాలు నెల రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశాం. ఈ ఆషాఢ మాసోత్సవాల్లో భాగంగా ఈ మొదటి ఆదివారం అమ్మవారికి లక్ష గాజులతోటి అలంకరణ చేయడం జరిగింది. ఈ ఉదయం అమ్మవారికి అభిషేకం అనంతరం గాజుల అలంకరణ చేసి ఉదయం ఐదున్నర నుంచి భక్తులందరికీ కూడా దర్శనం కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు వేలాదిగా భక్తులు తరలి వచ్చి వారి మాంగళ్యం కోసం అలాగే సంతానం కోసం అమ్మవారిని ముఖ్యంగా మహిళా భక్తులు విరివిగా కొలవటం జరిగింది. అలాగే ఆలయానికి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం నుంచి ఆలయం మూసే వరకు కూడా ఉచిత ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి శనివారం అమ్మవారి ప్రతి శుక్రవారం అమ్మవారికి సారీ సీరా కార్యక్రమం ఈ సంవత్సరం నుంచి ఏర్పాటు చేస్తున్నాం. గత వారం మొదటి వారం జరిగింది. రెండో వారం కూడా సూర్యపట్టణ వాసులందరూ కూడా మహిళలందరూ విశేషంగా వచ్చేసి ఈ అమ్మవారికి ఆషాఢం సారీ చీర కూడా సమర్పిస్తారు. ఈ కార్యక్రమంలో కూడా భక్తులందరూ విశేషంగా పాల్గొని అమ్మవారిని పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
మేము అనకాపల్లి నుంచి వచ్చాము. మా హస్బెండ్ ఎవ్రీ ఇయర్ వస్తారండి టెంపుల్ కి. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం. దర్శనం అది చాలా బాగా జరిగింది. గుడి ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. ప్రసాదం కూడా చాలా బాగుందండి.
ఈయన గతంలో ఎన్ని సంవత్సరాలు నుంచి వస్తున్నారు మేడకి?
మా హస్బెండ్ గత ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నారండి. నన్ను ఇదే ఫస్ట్ టైం తీసుకొచ్చారు. అమ్మవారు కోరికను కోరికలు తీరుస్తారంట. చాలా పవర్ఫుల్ అమ్మవారు. మరి ఈ సం- ఇదే ఫస్ట్ టైం నేనైతే రావడం. ఎవ్రీ ఇయర్ ఇలాగే వస్తూ ఉంటాం.
ఇప్పుడు దగ్గర ఒక యాభై సంవత్సరాలు బట్టి నేను వస్తాను.
అమ్మవారి దర్శనం బాగా జరిగిందండి.
దర్శనం చేస్తాను. ఇప్పుడు అక్కడ గుడి కట్టేటప్పుడు కూడా వచ్చాను. మళ్ళీ ఈ గుడి కట్టాక ఇదే వస్తాను.
ఎలా ఉంది గుడి? అమ్మవారి గట్ట ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, అంతా బాగుంది. అయ్యా అమ్మవారి మనసు పూర్తిగా దొరికి కనిపిస్తున్నా ఉన్నది నాకు.
తల్లి అందరినీ చల్లగా చూస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
అందరినీ చల్లగా చూస్తుంది. ఆ.
తలుపులమ్మ అంటే నాకు అంత ఇష్టం. మా భర్త, మా పిల్లలు, నేను అందరినీ వచ్చాను.
చాలా
కాకపోతే గుడి అది చాలా బాగుంది. జనం ఫుల్ రష్ ఉన్నారు. గుళ్ళు ఇవన్నీ తల్లి అమ్మవారి ఇంకా డెవలప్ చేస్తున్నారు.
దర్శనానికి అది ఎక్కడ ఖాళీ లేదు.
ఇంకో సంవత్సరం పడుతుంది. ప్రేక్షకులందరూ ఒకసారి విస్తే గుడికి రండి, అందరూ ఒకసారి చూడండి.
ఇంత ముందుకి ఇప్పటికే చాలా మారిపోయింది గుడి అయితేనే. ఇంత ముందు కన్నా ఇంకా చాలా డెవలప్మెంట్ చేశారు గుడి అయితేనే. ఇది కూడా చాలా కన్వీనియంట్ గా ఉంది గుడి చూడడానికి. ఎంత మనం ఎంత మనం ఎంత సరే ఎంత క్రౌడ్ నుంచి వచ్చినా సరే, ఎంత క్రౌడ్ నుంచి కూడా దర్శనం కదా తల్లిని చూడడానికి అయితే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ప్లేస్లు కూడా బాగా సెట్ అయ్యాయి.
ఇక్కడ అంతా లైన్ విధానం కూడా అంతా బాగుంది, క్రమశిక్షణలో వెళ్తుంది.
అందరూ ఒకసారి విజిట్ చేయండి.
అక్కడ భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా దర్శనం అయితే చాలా చాలా బాగా జరుగుతుంది. ప్రభుత్వం కూడా బాగా డెవలప్ చేస్తుంది.
ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం, ఒరిస్సా నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకోవడం కూడా ఇది ఒక ప్రత్యేకత.
వచ్చి కూడా బాగా వచ్చి బాగా పండగ బాగా చేస్తున్నారు.
అలాగే ఈ నా- ఈ ఆషాఢం నాలుగు వారాలు మాత్రం చాలా ఎక్కువగా రద్దీ మరి గట్టిగా ఉంటది కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క దర్శనం పూర్తి చేసుకుని ఈ ఆషాఢం వా- నాలుగు వారాలు కూడా దర్శనం చేసుకోవడం బాగుంటుంది.
బాగా ఆదివారం బాగా ప్లస్ లో తొలిపంచాలు అంటే ఆదివారం.
అమ్మవారి ఏర్పాట్లు ఇంత ముందే ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ప్రభుత్వం అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొద్దిగా అప్డేట్లు కూడా జరగడం జరిగింది.
భక్తులకి కూడా చాలా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇంకా కొద్దిగా ఈ ట్రాఫిక్ అది చూసుకుంటే చాలా ఆ కొంచెం డెవలప్ చేసుకుంటే ఇంకా క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా వస్తారు. ఈ ఆరాధ దేవత అందరికీ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారు అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన నమ్మకం ఉంటది. ఏ ఏ ఒక్క ఏ ఒక్క అమ్మవారైనా సరే మన ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తాం కాబట్టి బలంగా నమ్మడానికి కారణం మన ఒక ఒక దేవుడి మీద కానీ దైవం మీద భక్తితోనే వీళ్ళందరూ ఇంత క్రౌడ్ రావడానికి కారణం. ఇంత ఎప్పుడు కూడా చూడాలన్న క్రౌడ్ అనేది ఇక్కడ చాలా బాగా వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. ఈ దేవత దర్శనం చేసుకున్నందుకు మా యొక్క చాలా ఆప్యాయంగా ఉంది.